తెలుగులోగిళ్లలో సంక్రాంతి అతిపెద్ద పండుగని మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ పేర్కొన్నారు. Hyderabad ఎన్టీఆర్ స్టేడియంలో బీజేపీ నిర్వహించిన కైట్ ఫెస్టివల్లో ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుతో కలిసి బండారు దత్తాత్రేయ పాల్గొన్నారు. కార్యకర్తలు, నేతలతో కలిసి గాలిపటాలను ఎగురవేశారు. ఈ సందర్భంగా దత్తాత్రేయ మాట్లాడుతూ రైతు పంట చేతికి వచ్చి సంబరపడే పండుగ సంక్రాంతి అని అన్నారు. ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. రామచంద్రరావు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలు సుఖ సంతోషాలతో సంక్రాంతి జరుపుకోవాలని ఆయన కోరారు.
సాంస్కృతికమైనటువంటి ఒక భావాన్ని ఇచ్చే పండుగ, ముఖ్యంగా రైతుల యొక్క పండుగ. ఇది మన యొక్క భవిష్యత్తును అలాగే మనకున్నటువంటి ఒక ఐశ్వర్యాన్ని ఆశ్రయించేటువంటి పండుగ. ఎందుకంటే రైతులు పండించి తమ తమ పంటలను ఇంటికి తీసుకొని వచ్చి వాళ్ళు చాలా ఆనందంగా సంతోషంగా ఉండేటువంటి పండుగ. కాబట్టి ఈ పండుగను మనం ఐశ్వర్య పండుగ అంటే ఆస్తినిచ్చే పండుగగా దీనిని భావిస్తాము. అలాగే ఇది మన గ్రామీణ సంస్కృతిలో అనేకమైనటువంటి ఒక మన ప్రాచీనమైన సంస్కృతులు ఏవైతే ఉన్నాయో.
మరి మనందరికీ తెలుసు, సంక్రాంతి ఒక వ్యవసాయం తర్వాత చేసిన తర్వాత మన ఇంటికి వచ్చినటువంటి ధాన్యాలు, అదేవిధంగా అనేక రకాల పంటలు, దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ముగ్గులతో గుగ్గిళ్లతో భోగి పండుగ చేసుకొని మనం అన్నీ కూడా ఈరోజు ఈ పండుగ జరుపుకుంటున్నాం. వ్యవసాయంతో రైతులతో ముడిపడినటువంటి ఒక పండుగగా మనం కూడా చూస్తూ ఉన్నాం. ఇంటికి వచ్చే కొత్త ధాన్యము, కొత్త బియ్యంతో పొంగలి, అదేవిధంగా బియ్యం వంటకాలు, చలికాలం కాబట్టి నువ్వులు బెల్లము రెండుతో కలిపి వంటకాలు చేసేటటువంటి ఆన్వాయి మనం చూస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి తెలంగాణ ప్రజలకు నేను వారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఎన్టీఆర్ స్టేడియంలో పతంగ సంబంధించినటువంటి ఒక ఎగిరేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతూ.